యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటకు స్వరాలు నేర్చుకుందాం. ఈ పాట అందెశ్రీ గారు రచించారు, సంగీతం కీరవాణి గారు. మోహన్ రాగంలో నాలుగు శతంలో ఈ పాడడం జరిగింది. ఒరిజినల్ ఆడియో నేను కూడా స్వరాలు నాలుగు శృతులను మీకు అందించాను. ఫస్ట్ సాకి. జయ జయ హే తెలంగాణ రిగ గ గ రిగ గ గ జననీ జయ కేతనం గప పద దప పద పగరి ముకోటి గొంతుకలు సరీరి సరిరిరి ఒక్కటైన చేతనం సారిగ పప గరి సస గరిగ రి సరి సదస ద గప దస ద గప దస ద పద స పదరి పద గరి సరి సదస. ఇక్కడ పుట్టైన తర్వాత కోరస్ అనమాట. అయిపోయిన తర్వాత పల్లవి. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం రిగ గ గ గ రిగ గ గ గ ప పద ద ప పద ప గరి ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం సరీరి సరిరి రి సారి గ ప ప గరి స స తరతరాల చరిత గల తల్లి నీరాజనం ససరి గ ప ప గ ప ప ప ప పాద పద స ద ప ప ప పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం దశ స స దశ the the ప ప దశ ద ప ప ప ద ప గరి స జై తెలంగాణ జై జై తెలంగాణ సా పద రి రి ప పద ప గరి స గరి స స సా పద రి రి ప పద ప గరి స గరి స స. బీజం గ పద రి స ని ద నీటు అన్యస్వరం మోహన్ రాగంలో. దద ప ప స ద ప గ గ రి గ రి స ద స రి గ రి స ద గ ప ద రి స ని ద ప ప స స స ద స రి రి ప ప ద ప గ రి రి గ గ గ స స స ద స రి రి గ రి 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 స రి గ రి గ ప గ ప ద. పంపనకు జన్మనిచ్చి పదనకు పద్యమిచ్చి రిగ గ గ గ రిగ గ గ గ రిగ గ గ గ గ ప ద ప గ రి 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 భీమ కవికి చనుబాల బీజాక్షరమైన తల్లి సరి రి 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 సరి రి రి సరి గ గ రి రి స స స స. రెండు సార్లు రిపిటేషన్ అనమాట. హాలుని గాథ సప్తశతికి ఆయువులు దిననేల సరి గ ప గ ప ప ప ప ప ప ప పద ద పద స ద ప ప.
బృహత్కథల తెలంగాణ కోటి లింగాల కోన దశ స స దశ the the ప దశ స స ప పద ప గరి స. జై తెలంగాణ జై జై తెలంగాణ సా పగ రి రి ప పద ప గరి స గరి స స సా పగ రి రి ప పద ప గరి స గరి స స. ఈ ఒక చరణానికి స్వరాలు అందించాను. మిగిలిన చరణాలు కూడా ఇదే ట్యూన్లో ఉన్నందువలన ఈ స్వరాలు మీరు నేర్చుకుంటే పాట మొత్తం మీకు వచ్చినట్టు అవుతుంది అనమాట. ఈ సెకండ్ పేజ్ కొంచెం క్లియర్గా కనిపించడానికి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఒకటో పేజ్, అలాగే మూడో పేజ్. ఇప్పుడు ఈ పాట తల స్వరాలు హార్మోనియం నాలుగు స్థితిలో మీకు వివరిస్తున్నాను. నాలుగు స్థితిలో మోహన్ రాగం తాలూకా ఆరోహణ అవరోహణ ముందు మనం చూద్దాం. సరి గ ప ద సా సా స ప గ రి స. అయితే బీజంలో మనం మధ్యలో ఒకసారి నీటు అనే అన్యస్వరం కూడా ఇందులో ఉపయోగించారు కాబట్టి ఆ బీజం వచ్చేటప్పుడు మీకు చెప్తాను అనమాట. ఫస్ట్ రిగ గ గ రిగ గ గ గ రిగ గ గ రిగ గ గ గ రిగ గ గ గ ప ప the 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 ప ప ద ప గ రి గ ప ప the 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 ప ప ద ప గ రి సరి రి సరి రి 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 సరి రి సరి రి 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 సరి గ ప ప గ రి స స సరి గ ప ప గ రి స స గరి గ రి స రి స ద స గరి గ రి స రి స ద స.
ద గ పద సదా గ పద సదా ద గ పద సదా గ పద సదా పద స పద రి పద గరి సరి స ద స పద స పద రి. తర్వాత జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం రిగ గ గ గ రిగ గ గ గ ప ప the the ప ప ద ప గ రి రిగ గ గ గ రిగ గ గ గ ప ప the the ప ప ద ప గ రి. ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం సరీరి సరిరి రి సారి గ ప ప గ రి స స సరీరి సరి రి రి సారి గ ప ప గ రి స స. తరతరాల చరిత గల తల్లి నీరాజనం ససరి గ ప ప గ ప ప ప ప పాద పద స ద ప ప ప ససరి గ ప ప గ ప ప ప ప పాద పద స ద ప ప ప. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం దశ స స స దశ the the ప ప దశ ద ప ప ప ద ప గ రి స దశ స స స దశ the the ప దశ the దశ the ప ప ప ద ప గ రి స ద ప గ రి స స ప గ రి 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 ప ప ద ప గ రి స గ రి స స. జై తెలంగాణ జై జై తెలంగాణ స ప గ రి రి ప ప ద ప గ రి స గ రి స స గ ప ద రి స ని the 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 ప ప స ద ప గ గ గ ప ద రి స ద. ఇక్కడ నీటు అన్ని స్వరము the the ప ప స ద ప గ గ the the ప ప స ద ప గ గ రి గ రి స ద స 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 గ ప ద రి స ని ద ప ప గ ప ద రి స ని ద ప ప స స స ద స రి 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 స స స ద స రి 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 ప ప ద ప గ రి రి గ గ గ ప ప ద ప గ రి రి గ గ గ స స స ద స రి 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 స స స ద స రి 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 గ రి రి గ రి గ రి గ గ ప ద. పంపనకు జన్మనిచ్చి పదనకు పద్యమిచ్చి రిగ గ గ గ రిగ గ గ గ గ పద ప గ రి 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 రిగ గ గ గ రిగ గ గ గ గ ప ప ప గ రి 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 రి. భీమ కవికి చెనుబాల బీజాక్షరమైన తల్లి సరి రి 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 సరి రి రి సరి గ గ రి రి స స స స సరి రి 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 సరి రి రి సరి గ గ రి రి స స స స. హాలుని గాథ సప్తసతికి ఆయువులు దిననేల సరి గ ప గ ప ప ప ప ప ప ప సరి గ ప గ ప ప ప ప ప ప ప పద ద పద స ద ప ప పద ద పద స ద ప ప. బృహత్కథల తెలంగాణ కోటి లింగాల కోన దశ స స స దశ the the ప ప దశ స స ప పద ప గ రి స దశ స స స దశ స ద ప ప దశ స స ప స ప పద ప గ రి స స పద రి రి స పద రి రి ప పద ప గ రి స గ రి స స ప పద ప గ రి స ప పద ప గ రి స గ రి స స స పద రి రి స పద రి రి ప పద ప గ రి స గ రి స స ప పద ప గ రి స గ రి స స. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తెలంగాణ గీతాలను పచ్చదనని నీటిలో తనం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈ పాటను మీరు హార్మోనియం తాలూకా అభిమానులందరూ కూడా హార్మోనియం పై నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మూర్తి కేఏఎన్ అనే యూట్యూబ్ ఛానల్లో కీబోర్డుపై కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మీరు మూర్తి కేఏఎన్ ఛానల్లో అయితే కీబోర్డు పై నేర్చుకుంటారు. Chandra Kalivarapu అనే ఈ యూట్యూబ్ ఛానల్లో హార్మోనియం పై నేర్చుకుంటారు.